Vijayawada prakasam barrage వద్ద నీటిలో చిక్కుకున్న బోట్లను తొలగించేందుకు డైవింగ్ టీం రంగంలోకి దిగింది. నీటి లోపల ఉన్న బోట్ల పరిస్థితులను పరిశీలించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనుంది. అనంతరం అక్కడున్న బోట్లను ఎలా తొలగించాలి అనే అంశాలపైన ప్రభుత్వం ఫోకస్ చేయనుంది. వీలైనంత త్వరగా బోట్లు తొలగించాలని ప్రభుత్వం భావిస్తుంది. డైవింగ్ టీం కృష్ణానదిలోకి ప్రవేశించింది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
నాలుగు బోట్లను బయటకు తీసేటువంటి ప్రక్రియ స్టార్ట్ అయింది. నిన్న ఐదు గంటల పాటు శ్రమించినప్పటికీ కూడా, భారీ క్రేన్స్ ఉపయోగించినప్పటికీ కూడా బోట్లు కనీసం కదలలేనటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. దీంతో ఈరోజు ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే డైవింగ్ టీమ్స్ని విజా వైజాగ్ నుంచి, అదేవిధంగా కాకినాడ నుంచి స్పెషల్ టీమ్స్ని రంగంలోకి దించారు. ఇప్పుడు ప్రజెంట్ డైవింగ్ టీమ్స్ పనితీరుని ప్రారంభించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రత్యేకమైనటువంటి ఆక్సిజన్ సిలిండర్స్ను పెట్టుకొని, మాస్క్స్ పెట్టుకొని సురక్షితంగా రక్షణ చర్యలు చేపట్టి టీం అంతా కూడా నీటిలోకి వెళుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ప్రత్యేకమైనటువంటి బోట్స్ని, స్పీడ్ బోట్స్ని ఉపయోగించి టీం అంతా కూడా నీళ్ళలోకి వెళ్ళేటువంటి సిచ్యువేషన్. ప్రజెంట్ ఏదైతే డైవింగ్ టీం ఉందో ఆ డైవింగ్ టీం నీళ్ళలోకి వెళ్ళే వెళ్లేందుకు జరుగుతున్నటువంటి ప్రయత్నాలు మనం చూస్తున్నాం. డైవింగ్ టీంకు సంబంధించి ఇప్పటికే వైజాగ్ నుంచి ఒక టీం వచ్చింది, కాకినాడ నుంచి కూడా మరో టీం రాబోతుంది. ఆ టీం కూడా వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో పనులు ప్రారంభమవుతాయి. కొద్దిసేపటి క్రితమే డైవింగ్ టీం ఇక్కడికి చేరుకున్నటువంటి నేపథ్యంలో వైజాగ్ నుంచి వచ్చినటువంటి డైవింగ్ టీంకి సంబంధించినటువంటి నిపుణులైనటువంటి ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రజెంట్ వాటర్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాటర్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ని పరిశీలిస్తారు. దాన్ని అంతా కూడా పరిశీలించిన తర్వాత అక్కడ ఎక్కడన్నా ఏదైనా లోపం ఉందా, ఎక్కడైనా ఏదైనా స్టక్ అయినటువంటి సిచ్యువేషన్ ఉందా, కింద ఈ బోట్ కింద మరొక బోట్ ఉందా అన్నటువంటి సమాచారం అందుతుంది. ఆ బోట్ని ఎలా కట్ చేయాలి, ఎలా వాటిని బయటకు తీసుకొచ్చేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది అనేటువంటి అంశాలపైన డైవింగ్ టీమ్ ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేస్తుంది. డైవింగ్ టీం పరిశీలించి వచ్చిన తర్వాత కటింగ్కి ఎలాంటి పరికరాలు ఉపయోగించాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనేటువంటి అంశాలపైన ప్రస్తుతం డైవింగ్ టీంకి సంబంధించినటువంటి స్టాఫ్ అంతా కూడా రెడీ అవుతున్నారు. అందులో భాగంగానే డైవింగ్ టీంకి సంబంధించినటువంటి స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజెంట్ ఆక్సిజన్ సిలిండర్స్తో నీళ్ళలోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో భాగంగానే డైవింగ్ టీం ఇప్పుడు కృష్ణానదిలోకి వెళ్ళి దాదాపుగా ప్రజెంట్ బ్యారేజీ వద్ద లెవెల్ లెవెన్ ఫీట్ పైనే ఉంది. యాక్చువల్గా పూర్తి స్థాయి నీటి మట్టం పన్నెండు అడుగులు ఉంటుంది. కానీ ఇప్పుడు వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉన్న కారణంగా పదకొండు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తుని ప్రజెంట్ మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు వాటికి సంబంధించి ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా నీటి నీటికి సంబంధించినటువంటి లోతు ఇంకా ఎక్కువ ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే గేట్ ఉంటుంది, గేట్ని ఆనుకొని ఒక సిమెంట్ కన్స్ట్రక్షన్ కూడా కింద స్లోప్గా ఉంటుంది. ఆ స్లోప్గా ఉండేటువంటి ప్రాంతం నుంచి వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. బ్యారేజీ పిల్లర్ని ఆనుకొని ఉన్నటువంటి బోట్ ఏదైతే ఉందో ఆ బోట్ని ప్రజెంట్ బయటకు తీసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే ప్రత్యేకమైనటువంటి శిక్షణ పొందినటువంటి టీం ప్రజెంట్ నీటిలోకి వెళ్లేందుకు ప్రయత్నం చేస్తుంది. ఇందుకు సంబంధించి రక్షణ చర్యలు కూడా చేపట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆక్సిజన్ సిలిండర్స్ ని ఉపయోగించారు, స్పెషల్ మాస్క్ ని ఏర్పాటు చేసుకుని నీళ్ళలోకి దూకినటువంటి సిచ్యువేషన్ మనం ప్రజెంట్ లైవ్ లో చూస్తున్నాం. అందులో భాగంగానే స్కై డైవింగ్ కి సంబంధించినటువంటి టీం ప్రజెంట్ నీళ్లలోకి దూకింది. దూకిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఎలాంటి రక్షణ చర్యలు తీసుకుంటారు, ఆ తర్వాత బోట్ని కట్ చేయడానికి ఉన్నటువంటి సదుపాయాలు ఏమిటి. ప్రజెంట్ మనకి ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున వాటర్ ఫ్లోటింగ్ జరుగుతుంది కాబట్టి ఈ వాటర్ ఫ్లోటింగ్లో బోట్ని బయటకు తీసుకురావడం, కట్ చేయడానికి అవసరమైనటువంటి పరికరాలు కూడా ఇక్కడ మనకి ఎంతవరకు అందుబాటులో ఉన్నాయి అనేటువంటి అంశాలను కూడా ప్రజెంట్ ఆ టీం పరిశీలిస్తుంది. అందులో భాగంగానే ప్రాథమికంగా ఎలాంటి సిచ్యువేషన్ ఉంది, నీటి లోపల ఉన్నటువంటి సిచ్యువేషన్ ఎలా ఉంది, నీటి లోపల ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అనే దానిపైన పరిశీలించేందుకు ప్రత్యేకమైనటువంటి టీం ఇప్పుడే నీళ్లలో దూకినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు వాటిని అంచనా వేసే క్రమంలో భాగంగానే ఆ టీంకి సంబంధించినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నీటిలోకి వెళ్ళి కింద బోటులో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటి, బోటులో ఉన్నటువంటి ఎలాంటి సిచ్యువేషన్ కింద నీటి లోపల ఉంది, ఆ నీటి లోపల ఉన్నటువంటి సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయడానికి అవసరమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం కావాల్సి ఉంటుంది, ఒకవేళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనుక అవసరమైతే కనుక అది ఎక్కడి నుంచి తెప్పించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అవసరమైతే చెన్నైలో పెద్ద ఎత్తున బోటుకి సంబంధించినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయి కాబట్టి, హార్బర్స్ ఉంటాయి కాబట్టి అక్కడి నుంచి అవసరమైనటువంటి ఎక్విప్మెంట్ కావచ్చు, టీమ్స్ని కాబట్టి కావచ్చు తెప్పించేటువంటి ప్రయత్నం చేయాలన్నటువంటి ఒక ఉద్దేశానికి రాష్ట్ర ప్రభుత్వం వచ్చినట్టుగా ప్రాథమికంగా సమాచారం అందుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు లోపలికి వెళ్ళినటువంటి టీంకి సంబంధించినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బోటు కింద ఉన్నటువంటి సిచ్యువేషన్ ఎలా ఉందనేది పరిశీలించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఆ టీం వెళ్ళొచ్చిన తర్వాత ఇచ్చేటువంటి రిపోర్ట్ని ఆధారంగా చేసుకుని కింద వాటర్ లెవెల్ ఎంతవరకు ఉంది, ఆ వాటర్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది ఎలా ఎలా ఉంటుంది, వాటర్కి సంబంధించినంత వరకు ప్రజెంట్ మనకు కనిపిస్తున్నటువంటి భారీ బోట్ ఏదైతే ఉందో ఆ భారీ బోట్ దిగువన మరొక బోటు కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలనేటువంటి అంశాలపైన ఈ టీం ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది. ఎలాంటి రిపోర్ట్ ఇస్తుంది, ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దాన్ని ఎంతవరకు హ్యాండిల్ చేయగలిగారు అనేటువంటి అంశాలపైన ఎక్కువగా దృష్టి సారించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు ఇచ్చేటువంటి టీంకి సంబంధించి ఏదైతే డైవింగ్ టీం ఏదైతే ఉందో ఆ డైవింగ్ టీం ఇచ్చేటువంటి రిపోర్ట్ని ఆధారంగా చేసుకుని ఆ డైవింగ్ టీం ఇచ్చేటువంటి రిపోర్ట్ని ఆధారంగా చేసుకుని ఆ తర్వాత బోట్స్ని ఏ విధంగా కట్ చేయాలి, అందుకు సంబంధించినటువంటి అవసరమైనటువంటి టీమ్స్ని ఎక్కడి నుంచి తెప్పించాలి, దాన్ని ఎలా ప్రాబ్లం సాల్వ్ చేయాలనేటువంటి అంశాలపైన ప్రజెంట్ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. సో వీటికి సంబంధించినటువంటి అంశాలపైన ప్రజెంట్ ఇరిగేషన్ యంత్రాంగం మొత్తం కూడా ప్రకాశం బ్యారేజీ పటిష్టతని ఒకవైపు సవాల్గా తీసుకుంది. అదేవిధంగా ఏదైతే చిక్కుకున్నటువంటి బోట్స్ ఉన్నాయో వాటిని ఎలా బయటకు తీయటం ద్వారా బ్యారేజీ పటిష్టకు సంబంధించినటువంటి అంశాలపైన ఫోకస్ పెట్టినట్టుగా యంత్రాంగం మొత్తం కూడా ఇరిగేషన్ యంత్రాంగం మొత్తం కూడా ప్రకాశం బ్యారేజీ వద్దనే ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ కిషోర్తో Harish, inews, prakasam barrage.